హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా healthy రెసిపీ అనమాట. కర్రపెండలం తర్వాత మినుములతో చాలా టేస్టీగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చే విధంగా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అరకప్పు వచ్చి మినుములు తీసుకున్నాం అనమాట. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మంచిగా పప్పు అనేది క్రిస్పీగా అవ్వాలి. అలానే మంచి వాసన వస్తూ ఉంటుంది మనకి ఫ్రై అయిందంటే. దీనికి వచ్చేసి ఒక 4 నుంచి 5 నిమిషాలు అయితే టైం పడుతుందండి. కానీ లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పప్పు లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. చూసారు కదా, చక్కగా షైనీగా వచ్చినాయి అనమాట. పప్పు అయితే వేగింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసేసుకుని మనం పక్కన పెట్టుకుందామండి. కొంచెం ఆరాలన్నమాట. ఆరిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చూడండి ఇలా ఉండాలన్నమాట. గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాం. మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక పావు కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నామండి. దీన్ని కూడా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. ఇదే పిండితో పాటు కలిపేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి కర్ర పెండలం అనమాట. దీన్ని కట్ చేసేసుకుని నీళ్ళల్లో వేసుకున్నాము. కలర్ మారకుండా ఉండేదానికి ముక్కలు ఒక కప్పు ముక్కలు అనమాట ఇవి. దీన్ని కూడా మనం మరీ మెత్తగా ఫైన్ పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామని చూడండి ఇలా ఉండాలన్నమాట. నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకున్నామంటే ఇలా వచ్చేస్తుంది. దీన్ని కూడా మనం ఈ పిండితో పాటు కలిపేసుకుందాము. ఇప్పుడు మనం ఈ పిండితో పాటు కలిపేసుకున్నాం కదండి, మినపిండితో పాటు ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఎందుకంటే మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి కలర్ అది మారకుండా ఉండేదానికనమాట. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కడాయిలో వచ్చి అరకప్పు బెల్లం తీసుకున్నాము. కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్ అనేది. అరకప్పు మినప్పిండికి అరకప్పు అనేది బెల్లం అనమాట. దీంట్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు వేసుకోండి. ఇంకా నీళ్ళు ఎక్కువ వేసుకోవద్దు. నీళ్ళు ఎక్కువైందంటే మనకి బెల్లం నీళ్ళు మనం కలుపుకునేటప్పుడు ఏమవుతుందంటే పిండి లూజ్ అయిపోతుంది. నీళ్ళు అనేది మిగిలిపోయిందంటే తీపి తగ్గుతుందని టేస్ట్ అనేది బాగుండదు అనమాట. దీంట్లో వచ్చి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకున్నాము. ఇది ఫుల్లీ ఆప్షనల్ అండి, మీరు వేసుకోవద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు.
ఇప్పుడు బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసుకుందాము. డస్ట్ ఏమైనా ఉంటే ఇక్కడ నిలిచిపోతుంది అనమాట మనకి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత కలిపేసుకుందామండి. మనం తీసుకున్న బెల్లం నీళ్ళ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుందన్నమాట, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. అందుకే మనం నీళ్ళు యాడ్ చేసుకునేటప్పుడు చెక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్. నా దగ్గర ఇలాచీ పౌడర్ ముందే మిక్సీ పట్టింది ఉందనమాట, అందుకని నేను పౌడర్గా వేసుకున్నాను. ఒకవేళ లేదనుకోండి మీరు మినుములు కానీ కొబ్బరి కానీ మిక్సీ పట్టేటప్పుడు దాంతోపాటు ఒక 2 యాలక్కాయలు వేసుకుని మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా సరిపోయిందనమాట. అలానే తీపి కూడా మనకి కరెక్ట్గా సరిపోతుంది మనం తీసుకున్న బెల్లం అనమాట. నీళ్ళు ఎక్కువైనాయి అనుకోండి మనకి పిండి లూజ్ అవుతుందని మనం తగ్గించి వేసుకుంటాం కాబట్టి తీపి సరిపోకుండా అయిపోతుంది. అందుకని చెక్ చేసుకుని నీళ్ళు యాడ్ చేసుకోండి. ఒక అర టీ స్పూన్ వచ్చి లాస్ట్లో నెయ్యి వేసుకుని పిండి కలిపేసుకుందాము. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకున్నానండి నేను. మినీ ఇడ్లీ వేసుకునే ప్లేట్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను అనమాట. దానికి నెయ్యి అప్లై చేసేసుకుందాము. మీ దగ్గర స్టీమర్ ఉన్నా కానీ మీరు దాన్ని యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర స్టీమర్ లేదు, అందుకని నేను ఈ మినీ ఇడ్లీ ప్లేట్ని యూస్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుని చక్కగా అన్నీ స్టీమ్ చేసేసుకుందామండి. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని ఇడ్లీ కుక్కర్లో అయితే మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో నీళ్ళు పోసుకుని అలానేనండి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టీమ్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. కర్రపెండలంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, కానీ కర్రపెండలం నేరుగా తినేదానికైతే ఎవరికి నచ్చదండి. ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదా ఎంత చక్కగా 10 నిమిషాల తర్వాత కుక్ అయిపోయినాయి అనమాట. తీసుకుని సర్వ్ చేసుకుందాము. మీరు కావాలంటే దీనిపైన వేడిగా కరగపెట్టుకున్న నెయ్యి వేసుకుని కూడా తినొచ్చండి. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి, చాలా healthy రెసిపీ అనమాట. నేను చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కర్రపెండలం పచ్చడి పట్టేవాళ్ళండి. మనకి ఆవకాయ ఎలా పట్టుకుంటున్నాం అలానే కర్రపెండలం పచ్చడి పట్టేవాళ్ళు. చూడండి, చక్కగా పచ్చితనం లేకుండా కుక్ అయిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.